Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Hello, hello. Hello, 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 hello.
Good morning, children.
ఆదరణ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా మీకు దానికి సంబంధించిన మరి ఈ కార్యక్రమాన్ని అందించడానికి వచ్చిన మన ప్రియతమైన సారు మనకు ఎక్కువ సార్లు మన పాఠశాల.
నేను ఎక్కడ ఉండాలో, నా స్థాయి ఏంది, నా గమ్యస్థానం ఏందని చెప్పేసి మీరు ఆలోచన చేయాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అంబవరం ప్రభాకర్ రెడ్డి, జిల్లా సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అధికారి, వైఎస్ఆర్ జిల్లా. ముఖ్యంగా ఇక్కడ అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఈరోజు స్వచ్ఛంద సేవా సంస్థ ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో 10వ క్లాస్ చదివే విద్యార్థులకి రేపు నెల మార్చి 18వ తారీఖు నుంచి 10th class public పరీక్షలు రాయడానికి వాళ్ళకు అనువుగా రైటింగ్ ప్యాడు, అదేవిధంగా పెన్ను, వాళ్ళకు ఒక ఫైలు ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా పిల్లలందరికీ కూడా ఈ రోజు మన వైఎస్ఆర్ జిల్లా వ్యాప్తంగా 27,000 మంది స్టూడెంట్స్ 10th class public పరీక్షలకు మార్చి 18వ తారీఖున హాజరు కాబోతున్నారు. ఆ పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ యొక్క ఫోబియాను పోగొట్టడానికి, పరీక్షలకు పిల్లలు స్వచ్ఛందంగా ఆనందంగా రాయడానికి కావాల్సినటువంటి ఆత్మస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పిస్తూ ఆ పిల్లలకు పబ్లిక్ పరీక్షల పైన ఫోబియాను పోగొట్టడానికి ప్రత్యేకంగా మోటివేషనల్ క్లాసెస్ ద్వారా పిల్లలందరికీ కూడా ఇలాంటి క్లాసెస్ నిర్వహిస్తున్నాము. ఈ రోజు ముఖ్యంగా మన వైఎస్ఆర్ జిల్లా వ్యాప్తంగా గత సంవత్సరం, గత అకాడమిక్ ఇయర్లో కూడా 2023-24 అకాడమిక్ ఇయర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల్లో వైఎస్ఆర్ జిల్లా 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో 4వ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ సంవత్సరం కూడా 2023-24 ఏదైతే ఈ అకాడమిక్ సంవత్సరంలో కూడా మనము మొదటి 3 స్థానాల్లో ఉండడానికి కావాల్సినటువంటి విద్యా బోధన, విద్యాభ్యాసము, కావాల్సినటువంటి ఏర్పాట్లు, అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం అంటే గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు హెడ్ మాస్టర్స్ ను, ఎంఈఓలను ఆదేశిస్తూ కావాల్సినటువంటి తర్ఫీదు అంతా ఇస్తున్నారని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా అన్ని హై స్కూల్స్ కి పర్యటన చేస్తూ ఆ పిల్లలకు మనోధైర్యం కల్పించే దిశగా ఈ రోజు చదువు యొక్క ప్రాముఖ్యత, పేదరికం యొక్క విషయం పైన, సమాజం పైన అవగాహన, పేరెంట్స్ యొక్క కష్టాలపైన వాళ్ళకి ప్రత్యేకంగా తెలియజేస్తూ ప్రతి స్టూడెంట్ కూడా ఒక లక్ష్యం పెట్టుకునే విధంగా, లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేసే విధంగా వాళ్ళకి కావాల్సినటువంటి మోటివేషనల్ క్లాసెస్ నిర్వహించి ఆ పిల్లలకు అవసరమైన అన్ని రకాల ఇన్పుట్స్ అందజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.